హాయ్ అండి, నమస్తే. భార్యల గురించి ఒక సహోదరుడు వేసినటువంటి ప్రశ్న ఏంటంటే, అమ్మ నువ్వు చెప్తున్నావు కానీ మా భార్యలకి ఎంత కొనిచ్చినా చాలదు, ఏమిచ్చినా చాలదు, ఇంకా కావాలంటారు. కరెక్టే అంటారు, ఎందుకంటే మీరు ఇస్తున్నారు కాబట్టి. మీ బాధ, మీ కష్టము విలువ తెలియకుండా వాళ్ళని చూస్తూ ఉంటే వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఒక రూపాయి సంపాదించడానికి మీరు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళకి తెలియచేయండి. మీరు ఆ నెలంతా కష్టపడిన జీతము ఇంటికి వస్తుంది అని అంటే అది రావడానికి పడినటువంటి శ్రమని వారికి తెలియచేయండి. ఒకరోజు మీతో పాటు డ్యూటీకి తీసుకుని వెళ్ళండి, పర్వాలేదు. మీరు ఆఫీస్లో బాస్ కింద మాటలు పడుతూ ఉంటారు చూడండి, అవి చూపించండి, పర్వాలేదు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఆడదానికి కానీ మగవాడికి కానీ పని అనేది చాలా ఇంపార్టెంట్, బాధ్యత అనేది చాలా ఇంపార్టెంట్. భర్తల్లారా మీకు దండం పెట్టి చెప్తున్నాను, భార్యల్లారా మీకు దండం పెట్టి చెప్తున్నాను, దయచేసి మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ప్రాబ్లంని కూడా మీరు డీల్ చేసుకునేలాగా చూసుకోండి. ఒక్కరి మీదే తోసేయొద్దు. భార్య మొత్తం అంతా భర్త తెచ్చిచ్చేస్తున్నాడని భార్య అంటే వండటం పెట్టడం, వండటం పెట్టడం. మరి నీకు వేరే వైపు చూడాలన్న ఆలోచన ఎందుకు రాదమ్మా? వస్తుంది. ఎందుకంటే 5 వేళ్ళు నోట్లోకి వెళ్తూ ఉంటే పక్క వాళ్ళని చూద్దామా, పక్క వాళ్ళని కెలుకుదామా, పక్క డోర్ ఓపెన్ చేద్దామా, బయట డోర్ ఓపెన్ చేద్దామా, పక్కింటోడి ఇంట్లో ఏం జరుగుతుంది, పక్క వీధిలో ఏం జరుగుతుంది, ఇలాంటివన్నీ గుర్తొస్తాయి. ఓకే, అదే భర్త అనుకోండి, కొంతమంది భర్తలు ఉంటారు, వాళ్ళు సంపాదించరు కానీ భార్యలు సంపాదిస్తారు. భర్తలు మాత్రం ఇల్లుని చూసుకుంటూ ఉంటారు, ఇంటిని పిల్లల్ని. రివర్స్లో ఉంటుంది అక్కడ. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? భార్య కష్టపడుతుంది, తెస్తుంది, ఎప్పుడో రాత్రికి వస్తుంది. మరి పగలంతా ఏం ఖాళీయే కదా, ఎవరిని గోకుదమా, ఎవరితో చాటింగ్లు చేద్దామా, ఇలాంటివన్నీ గుర్తొస్తాయి. ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఎలాంటి జోలికి వెళ్ళరు. ఏ ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా సాగిపోతున్నటువంటి జీవితాలు ఉంటాయి చూడండి, అలాంటి వాళ్ళే అనవసరమైనటువంటి మెసేజ్లకు కానీ ఇల్లీగల్ కాంట్రాక్ట్స్కి కానీ అలవాటు పడతారు, చెడు స్నేహాలకి అలవాటు పడతారు. ఈరోజు రేపు మనం ఎవరిని నమ్మకూడదు. అన్నని నమ్మడానికి లేదు, తమ్ముడిని నమ్మడానికి లేదు, మరిదిని నమ్మడానికి లేదు, బావని నమ్మడానికి లేదు, ఈవెన్ నీ భర్తని భార్యని కూడా నమ్మడానికి లేదు. చూస్తున్నాం కదా, చాలా ప్రియుడు మోజులో పడి తల నరికేసి మొన్న ఏదో జరిగింది కదా, ఎంత ఘోరం అసలు. భార్య భర్త అంటే ఏంటి ఆ సంబంధం విలువ లేకుండా చేసేశారు.
ఒక మగవాడు దేహంలో నుండి వేరు చేయబడి ఎముకను వేరు చేసి దానిని, అంటే బిబ్లికల్గా చెప్తున్నాను, దానిని తీసుకొచ్చి నారీగా చేసి వారిరువురి జీవితంలో ఏకము చేసి, అంటే ఈ యొక్క యజమానుడికి ఈ యొక్క వ్యక్తిని దేవుడు కట్టబెట్టాడనంటే పరిచర్య చేయటానికి, ఆ గృహాన్ని కట్టుకోవడానికి, చేదోడు వాదోడు కోసం. అది వదిలేసి ఒక్క ఎముకనే తీశాడు దేవుడు. ఒక వ్యక్తి నుంచి ఒక్క ఎముకనే తీశారు. నువ్వు 2-3 ఎముకలకి జాయింట్ అయిపోతానంటే ఎలాగమ్మా? నువ్వు 2-3 బాడీలకి జాయింట్ అయిపోతానంటే ఎలాగమ్మా? తప్పు కదూ. దేవుని ఆలోచనకి వ్యతిరేకంగా నడవకూడదు, ఏ మగవాడైనా సరే, ఆడదైనా సరే. అది పాపం. దేవుని నీతికి వ్యతిరేకంగా నడిచేదే పాపం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క కష్టాన్ని తెలియచేయండి, మీ యొక్క రూపాయి సంపాదన విలువను తెలియచేయండి. వాళ్ళు కరెక్ట్ అయినటువంటి మార్గంలో తిరుగుతారు, అంటే నడుస్తూ ఉంటారు. మీరే అన్నీ చేసేసి నెత్తినేసుకొని భుజాలు భారంగా ఉంటూ, అంటే ఎలాగంటే బాగా కష్టపడిపోయి వచ్చేస్తారు. ఈవినింగ్ ఇంటికి చేరుతారు. పాపం పెళ్ళాం ఏం చేయలేక వాళ్ళు నీళ్ళు గోకుతూ ఉంటుంది కదా. తనకి కొంత పనిని అప్పచెప్పండి, తనకి కొంత శ్రమ విలువని తెలియచేయండి, భారం విలువ తెలియచేయండి. కష్ట సుఖాలు చెరుసగంగా పంచుకోండి, ఒక్కరే నెత్తిన వేసుకోకండి. ఇటు ఆడది కానీ అటు మగవాడికి ఇద్దరికి ఈక్వల్గా చెప్తున్నాను. అలా వెళ్తేనే జీవితం, లైఫ్ అంతా కూడా హ్యాపీగా సాఫీగా ఉంటుంది. అలా కాకుండా అంతా మీరే చేసేస్తే ఇంకెందుకు? అన్ని పనులు మీరే చేసుకొని భార్యను ఫ్రీగా వదిలేస్తే వాళ్ళు చెడు తిరుగులు తిరక్క, వారు కోరింది ఇంకా కావాలి కావాలని అడక్క ఇంకేం చేస్తారు? అలాగే చేస్తారు. సమాజం అలాగే ఉంది. ఇది మైండ్లో పెట్టుకోండి. ఇంకొకటి, పిల్లలకి పెద్దలకి బర్త్డేలు చేస్తున్నారు, చేసుకోండి, వద్దాను, మీకు ఉంది కాబట్టి చేసుకుంటారు, మాకు లేదు కాబట్టి మేము చెయ్యం. ఒక్కో సంవత్సరము మీరు ఆపుతున్న క్యాండిల్ మీ మరణానికి దగ్గర చేస్తుందన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. First point. రెండో పాయింట్, పెద్దలుగా మీరే గడ్డి తింటా ఉంటే చిన్నవాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కూడా చేయమంటారు. మీరే చేసుకుంటుంటే వాళ్ళు చేయమనరా? అలాగా వృద్ధాశ్రయంలోనుకో, అనాథాశ్రయంలోనుకో, లేదు అని అంటే రైల్వే స్టేషన్ ఏరియాస్ ఉంటాయి కదా, బస్ స్టేషన్ ఏరియాస్ ఇలాంటివి, అలాంటి ఏరియాస్లో అనుకో మార్నింగ్ ఎర్లీ అవర్స్ కానీ లేదంటే ఈవినింగ్ 6 తర్వాత కానీ అలా ఒక రౌండ్ వేసుకుంటూ తిరగండి. ఇంకోసారి బర్త్డేలు చేసుకోరు. ఎందుకే మాట అన్నానో తెలుసా?
మా పిల్లోడు 5 ఏళ్ళు ఉండేటప్పుడు బర్త్డే చేసాం, అంతవరకు చేసాం. 5వ ఏట వచ్చినప్పుడు కొన్ని విషయాలు నేను అర్థం చేసుకున్నాను. అంటే ఆత్మీయత లోతుల్లోనికి వెళ్తున్న కొద్దీ కొన్ని విషయాలు నేను అర్థం చేసుకున్నాను. బర్త్డేకి వేలు పెట్టి ఖర్చు చేసే కంటే బెదవరాలకి పట్టడన్నం పెట్టడం మంచిది కదా అని అన్నం పెట్టాం ఒక సంవత్సరం. మా బాబు చూస్తా, అమ్మ నాకు బర్త్డే అయిపోయింది కదా అని అడిగాడు. నిన్న అయిపోయింది కదా అన్నానంటే, మరి నాకేం కొనలేదు అని అడిగాడు. నీకు కొనే డబ్బులతో అక్కడ ఉన్నటువంటి మామూలకి అన్నం పెట్టాను కదా నాన్న అని చెప్పాను. బొవ్వ అందుకు తిన్నారా, హ్యాపీ హ్యాపీ, వాడు సమాధానం అదే అంతే. తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి మళ్ళీ ఎక్కడ అడిగేస్తాడో అని భయపడ్డాను. కానీ ఆ స్కూల్లో గుర్తు చేస్తూ ఉంటారు కదా వాళ్ళు వీళ్ళు, పిల్లలు చాక్లెట్లు అవి ఇస్తారు కదా, నా బర్త్డే నీ బర్త్డే ఎప్పుడురా నీ బర్త్డే. దేవుని కృపను బట్టి ప్రతి సంవత్సరం కూడా మా అబ్బాయికి సెలవు రోజుల్లోనే పడేది, స్కూల్ లేని రోజుల్లోనే పడింది. అయితే ఒక సంవత్సరం ఏం చేశాను, విశాఖపట్నం ద్వారకా నగరం బండి మీద తీసుకుని వెళ్ళి న్యూ కాలనీ ఆ యొక్క స్టేషన్ ఏరియాలంతా కూడా ఒక రౌండ్ వేయించా. అలా చూపించాను. వీళ్ళకి ఎవరు లేరు నాన్న, బర్త్డేలు వీళ్ళు చేసుకోరు నాన్న, వీళ్ళకి చేసుకునే స్తోమత లేదు నాన్న, ఎవరైనా అన్నం పెడతారేమో చూస్తున్నారు నాన్న అని అంతా కూడా చిన్నపిల్లడికి అలా వివరించి వారిని చూపించి ఆ నెక్స్ట్ బర్త్డే టైంలో తీసుకెళ్ళి ఫుడ్ అనేది ప్రొవైడ్, అంటే ఫుడ్ అనేది వాళ్ళకి ప్యాకింగ్స్ మా బాబు చేత అందించాను అనమాట. వాళ్ళు తృప్తిగా తింటారు అంతే కదా, అది చాలదా? మేమేదో ఖర్చు పెట్టేసి బట్టలు తీసేసి, మాకు ఎప్పుడు డబ్బులు ఉంటే ఏ రోజు బట్టలు కొనుక్కుంటే అదే మా పుట్టినరోజు. అలా చేస్తే నేటికి 19 ఏళ్ళు బాబు ఎప్పుడు కూడా బర్త్డేల గురించి అడగల, బాబు ఎప్పుడు కూడా బట్టలు కావాలనేసి కూడా అడగల. ఎందుకనంటే ఈరోజు వేస్తే రేపు పొట్టు అయిపోతాయి, ఈరోజు తీస్తే వేలికి వేలు పెట్టి తీయాలి. అంత వేలు పెట్టి తీసి అవి షార్ట్ అయిపోవడము, టైట్ అయిపోవడము, అవ్వటము వేస్ట్ కదా. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ రోజు తీసుకుంటాం అంతే. ఎక్కువగా ఎప్పుడు మాకు బట్టలు కూడా ఉండవు, ఉన్నంతలోనే ఉంటాం అంతవరకే. కావాలని క్యాంపులు ఉన్న రోజు అత్యవసరమైతే ఇంపార్టెంట్ అయితే కొంటాం, లేకపోతే అవి కూడా కొనము. అలాగని విలువైన కొనం. అలాగూ పిల్లలకి నేర్పించండి, విచ్చలవిడితనానికి అలవాటు చేయకండి. మరి ఆడపిల్లలకు కూడా డ్రెస్సింగ్ సెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంట్లో తల్లులే వీధిలోనికి వస్తుంటే కూతురు ఎవరో మరి తల్లి ఎవరో పోల్చుకోలేకపోతుంటే ఇంకా పిల్లలు ఎలా ఉంటారండి? సాంప్రదాయకరమైనటువంటి వస్త్రాలు, ఒంటిని నింపుగా కప్పుకోవడం అలవాటు చేయండి. ముందు తల్లులుగా మీరు అలవాటు చేసుకోండి, అప్పుడు వాళ్ళకి అలవాటు అవుతుంది. మీరే సగం ఎక్స్పోజింగ్లు చేస్తూ ఉంటే పిల్లలు కూడా అదే నేర్చుకుంటారమ్మా. రేపొద్దున్న మా పిల్లకి అలా అయింది ఇలా అయిందని వీధిని పడి లబోదెబోమంటే నష్టం మీకే.
తల్లులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల పెంపకం విషయంలో ఇంకా జాగ్రత్త వహించాలి. పిల్లల పెంపకం విషయంలో చాలా బీ కేర్ఫుల్గా ఉండాలి. గమనించండి. ఈ యొక్క విషయాలన్నీ కూడా ఒకరు చెప్తేనో లేకపోతే ఎక్కడో చూస్తేనో రావు. మనం పర్సనల్గా అనుభవిస్తేనే ఆ అనుభవాల గుండా ఎన్నో పాఠాలు, ఆ అనుభవాల గుండా నేర్చుకున్నటువంటి ప్రతి విషయాన్ని మనము మరి తూచా తప్పకుండా పాటిస్తూ పోవాలన్నమాట. మీకు నేను చెప్పటమే కాదు, ఇవి నేను అనుసరిస్తున్నానని చెప్తున్నాను. ఈ విషయాల్ని జ్ఞాపకం ఉంచుకోండి. ఖాళీ సమయం ఉంది కదా అని, సమయం చేతిలో ఉంది కదా అని వృధా చేసుకుంటూ వృధా ప్రయాసలు, వృధా మెసేజ్లు, వేస్ట్ ఇలాంటివి చేసుకోకండి. మన దగ్గర ఉన్నటువంటి ఆ మీడియాకు సంబంధించిన వస్తువు ఏదైతే ఉందో దాన్ని రైట్ వేలో వాడుకోండి. రాంగ్ వేలో వాడారా మీ జీవితం కొలాప్స్ అయిపోద్ది. చాలామంది మెసేజ్లు పెడతా ఉంటారు, మెసెంజర్లో కనెక్ట్ అవుతున్నారు. ఎందుకమ్మా అవసరమా? రిక్వెస్ట్లు పెడుతున్నారు, రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేస్తున్నాను. దేనికి? నా యొక్క కమ్యూనికేషన్ పెంచడానికి మాత్రమే, అంతేగాని మీతో కమ్యూనికేషన్ అవ్వడానికి కాదు. గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత రిక్వెస్ట్లు పెట్టి ఏంటంటారు మెసేజ్లు పెట్టిన మెసేజ్ల్లో వల్గర్గా ఏమైనా మాట్లాడారనుకోండి, వెంటనే బ్లాక్ చేస్తాను. కుక్క కాటుకి చెప్పు దెబ్బ. నేను ఎంత మృదువుగా ఉంటానో అంత ర్యాష్గా కూడా ఉంటాను. నా మాట ఎంత మృదువుగా ఉంటుందో అంత కఠినంగా కూడా మాట్లాడగలను. జాగ్రత్తగా ఉండండి. తర్వాత మాటలు ఇసిరేసిన తర్వాత బాధపడకండి. అలాగని చెప్పేసి నేను మాటలు ఇసిరేదాన్ని కాదు, మీ పాపాన మీరే పోతారు. ఓకే, బీ కేర్ఫుల్. మీ కుటుంబాలను ముందు భద్రపరచుకోండి. మా అక్కలాగా చూసుకుంటాను, మా చెల్లిలాగా చూసుకుంటాను, నువ్వు ఓడరు నన్ను చూసుకోవడానికి. Be careful. నాకు ఉన్నాడు తమ్ముడు అన్న. ఓకే.